అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఉదయమే కారు బయటికి వెళ్ళటం కానీ గేటు తీశారండి మా మరిది గారు. కొంచెం చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. గ్రౌండ్కి వెళ్ళటానికని కారు వేసుకు వెళ్తున్నారు. ఆ గేటు తీయటమే ఎక్కడి నుంచి వస్తాయోనండి ఈ గోవులు సరాసరి లోపలికి వచ్చేసేసింది. నేను ఫోన్లో లైట్ వెలుగుతున్నట్టుందండి, వాటి కళ్ళు చూడండి అయ్యో బల్బుల్లాగా వెలుగుతూ ఉన్నాయి. <laughs> వర్షం పడిందంటే వీటికి కొద్దిగా షెల్టర్గా ఉంటుందని అనుకుంటండి, ఎక్కువగా లోపలికి వస్తాయి అన్నమాట. ఇక వాటన్నిటికీ ఫస్ట్ ఆహారం పెట్టిన తర్వాతే నా పనుల్లోకి వెళ్తాను అనమాట. ఈవెన్ పూజ చేసుకోవాలి అనుకున్నా సరే అండి, ముందు ఈ గోవుల పని చేసిన తరువాతే పూజ, అంతే అండి. చూస్తుండగానే చినుకులు మళ్ళీ ఆగిపోవటం, ఎండపొడ రావటం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మన పెరట్లో గజబో పక్కన అరటి చెట్లు మీకు కనిపిస్తూ ఉంటాయి కదండి, ప్రతిసారి వీడియోలో కూడా చూస్తూ ఉంటారు కదా. రెండు అరటి చెట్లు వేసామన్నమాట. చాలా పిలకలు వచ్చినాయండి. ఆ పిలకల్ని తీసి ఇట్లా వేరు వేరు చోట్ల కూడా నాటించడం జరిగిందనమాట. అరటి చెట్టు మనకి పువ్వు వేసిందనమాట అండి. ఒక అరటి చెట్టుకి పువ్వు వేసింది. అరటి చెట్టుకి పువ్వు వేస్తే నారాయణ స్వరూపం, లక్ష్మీ స్వరూపం రెండు కలిపి ఉంటాయి అని మన పెద్దలు చెప్తారు. అంటే అరటి చెట్టేమో నారాయణ స్వరూపం అంటండి. అట్లానే అరటి గెల వేస్తే లక్ష్మీ స్వరూపం అని అంటారు. అందుకనే లక్ష్మీనారాయణుల్ని పూజించేటట్లు అవుతుందని అరటి చెట్టుని పూజించమంటారు. అది కూడా గురువారం నాడు పూజించమని చెప్తారు కదండి. ఇన్నేళ్లకి మన పెరట్లో అరటి చెట్టు వేయటం, ఆ అరటి చెట్టుకి పువ్వు కూడా రావటం జరిగిందనమాట అండి. అంటే గెల వేస్తుందనమాట.
లైటింగ్ ఓకేనా?
ఈరోజు లక్ష్మీనారాయణుల పూజ చేసుకోవటం అని అరటి చెట్టు దగ్గరే ముగ్గు అవి వేసుకుంటున్నాను అనమాట అండి. ఏమండి పూజ అంటే పెద్ద పూజ కూర్చుని ఇటువంటి ఏమీ కాదండి.
ఆపే.
దీపారాధన చేసుకుని భక్తిగా నమస్కరించుకోవటం కూడా పూజే కదండి. అంటే ఇన్నేళ్ల తర్వాత మన ఇంట్లో అరటి చెట్టు మంచిగా రావటం అనేది కూడా నాకు ఆనందం కలిగించిన విషయం అనమాట అండి.
ఇదిగోండి, ఈ అరటి చెట్టుకి పిలక వేసిందనమాట. పిలకను చూపట్లేదు మీకు ఏమని.
ఇగోండి చూసారా, ఎర్రగా ఉన్నాయేమో కర్పూరం చెట్లు, పక్కదేమో చక్రకేళి చెట్టు అనమాట అండి.
ఈ అరటి చెట్టుకి పిలక వేసింది. ఆపే నారాయణ పూజ చేస్తుంది.
చక్రకేళికి పువ్వు వేసింది, అంటే గెల వేస్తుంది అనమాట అండి.
ఆపే.
ఇక ఆ చెట్టు మొదట్లోనే శుభ్రం చేసి ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ అక్షతలతో పూజించి దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చాను అనమాట అండి.
నారాయణ వెంకటేశ్వర.
ఎవరన్నా అనుకోవచ్చు అరటి చెట్టుకు కూడా పూజ చేస్తారా అండి అని చెప్పి. నేను తెలుసుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టడం తప్పేమీ కాదని అనిపించిందండి. ఎందుకంటే నేను అరటి చెట్టు బాగా పెరిగింది అని ఆనందించటమే కాదు, అది కూడా భగవత్ స్వరూపంగానే నేను అనుకుంటున్నానండి. ఏదైనా సరే భగవంతుని దయ ఉంటేనే రెండు మొక్కలు పెరగటం అన్నా ఏదన్నా అండి. అలాంటిది చక్కగా అది పుష్పించేసరికి, అంటే దానికి మొగ్గ వేసేసరికి ఆనందంగా ఈరోజు పూజ చేసుకున్నాను అనమాట అండి. ఇలా నా పూజ అయ్యింది.
ఇక చిలకల సందడి ప్రారంభమైపోయిందండి. అటు గుమ్మంలో గనక కనిపిస్తే మనం చిలకలు మనల్ని చూసి పారిపోతాయి. నేను ఈ మూలకున్నాను కదండి, వాటికి తెలియలేదు. చక్కగా ధాన్యం డబ్బాల మీద, ఆ బియ్యం డబ్బాల మీద, ఫీడర్ల మీద వాలి చిలకలు సందడి సందడి చేస్తున్నాయి అనమాట. ఇక్కడి నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట అండి మనకి. చూడండి చిలకలన్నీ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా ఈ చిలకల్ని చూసుకోవటం, ఆ గోవుల్ని చూసుకోవటం, వీటికి తోడు ఈరోజు అరటి పిలక రావటం, పిలక కాదండి అరటికి పువ్వు రావటం, ఇవన్నీ కూడా చాలా సంతోషించే విషయాలుగా నాకు అనిపించి యువతలకు వస్తున్నానండి. ఇగోండి నాకు మన మామిడి చెట్టుకి ఒక పునాస్ కాపు మామిడి కాయ కూడా కాసిందండి. మీకు గుర్తుండే ఉంటుంది, ఈ చెట్టుకి సన్న పూత వస్తే మొదటి సంవత్సరం పూత ఉంచకూడదు అని చెప్పి మొత్తం కట్ చేసేసాం కదండి. అసలు ఈ కాయ ఎలా ఆకుల్లో ఉన్నదో, ఎలా బతికి పట్టకట్టిందో నాకే ఆశ్చర్యంగా ఉందన్నమాట అండి. ఒక మామిడికాయ చక్కగా పెద్దగా అయ్యిందండి. పునాస్కాపు కాయలు అంటే మీకు తెలుసు కదా, కొంచెం పుల్లగా ఉంటాయి. నా పూజ అయ్యి ఇలాగ యువతలకి వస్తూనే ఉన్నానా, టప్ప టప్ప చినుకులు ప్రారంభం అయిపోయినాయి అనమాట అండి. ఇక గబగబా ఆ మామిడికాయని కోసుకుని ఇక లోపలికి వెళ్ళాను. అలానే పూజ గదిలో వినాయకుడి దగ్గర ఆ మామిడికాయని సమర్పించానండి. ఏదైనా తొలి పండు కానీ తొలి కాయ కానీ ఏదైనా సరే వినాయకుడిని తలుచుకుని ఆయనకి సమర్పిస్తే మనకి ఆనందంగా అనిపిస్తుంది కదండి. అలానే ఈరోజు అరటి రూపంలో నారాయణ స్వామిని పూజిస్తే ఆయన నాకు ఒక మామిడికాయ ఇచ్చాడు అని చెప్పి చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ మామిడికాయతోనే ఈరోజు వంట చేస్తానండి. సాధారణంగా కత్తిపీటతోనే ఎక్కువ కోస్తా అండి నేను. మా వరం కూడా కత్తిపీటనే యూజ్ చేస్తుంది అనమాట. కట్టర్ కన్నా కూడా నాకు కత్తిపీటతో కట్ చేయటం అంటే ఇష్టం అనమాట. చెక్కులు తీయటం ఇవన్నీ కూడా నాకు బాగా వస్తుందండి, కత్తిపీటతోటి బాగా వస్తుంది. పీలర్ కన్నా కూడా కత్తిపీటను యూజ్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఒక చిన్న ముక్క కోసి నోట్లో పెట్టుకుంటే అండి పులుపు రొడ్డు అనమాట. చాలా పుల్లగా ఉన్నది. వరానికి కూడా ఓ మొక్క ఇచ్చాను. చాలా పుల్లగా ఉందండి, ఒక కాయంతా వేస్తే పప్పుకి ఎక్కువైపోతుంది అని అంది. సరే సగం కాయని పప్పులో వేద్దాం, సగమేమో కొబ్బరి మామిడికాయ పచ్చడి చేద్దాము అని చెప్పి అనుకున్నానండి. ఎందుకంటే మరి పులుపు ఎక్కువ ఉన్నది కదా. మామిడికాయ, చింతకాయ, చింత చిగురు ఇటువంటి పులుపువి ఏవి వండుతున్నా సరే అండి మా అమ్మగారు గుర్తుకొస్తారండి. మా అమ్మగారికి పులుపు కూరలంటే ఎంత ఇష్టమోనండి. నాకు కూడా అంతే, చాలా ఇష్టం అనమాట. పులుసులు కానీ పులుపువి ఏవైనా సరే ఇష్టం అండి. అంటే అది ఒక్కొక్కళ్ళ ఒంటి తీరుని బట్టి ఇష్టాలు ఉంటాయి అన్నమాట అండి. అంటే వాత శరీరం, కఫ శరీరం, పిత్త, వాత పిత్త కఫ శరీర తత్వాలు ఉంటాయి కదా, దాన్ని బట్టి ఈ రుచులు ఇష్టం ఏర్పడుతూ ఉంటుందన్నమాట అండి. అలాగా నా ఒంటి తీరుకి పులుపులు చాలా ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట అండి. ఇగోండి సగం మామిడికాయ ముక్కల్ని మాత్రమే వేసాను.
ఒక సగమేమో కొబ్బరి మామిడికాయ పచ్చడి కోసం అని చెప్పి కొబ్బరి చెక్క వరం కొట్టి తీసుకొచ్చిందనమాట అండి. మా వరంకి ఒక అలవాటు ఉంటుందండి. నేనేమో రోజు దేవుడి దగ్గర రోజు రోజు అట్లా విశేషమైన రోజుల్లోనూ కొబ్బరికాయ కొట్టి పెట్టాను అనుకోండి, ఏమండి కొబ్బరి చెక్కలు తీసేయమంటారా, కొబ్బరి చెక్కలు తీసేయమంటారా అంటా ఉంటుందన్నమాట. <laughs> ఎందుకో తెలుసండి, తను తీసుకెళ్ళటానికి కాదు, అవి ముక్కలు కొట్టి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుద్ది అనమాట. తన పని అనమాట అండి అది. తన పని అవటం కోసం నని అంటే కొబ్బరి చెక్కలు తీసేయనండి, కొబ్బరి చెక్కలు తీసేయనా అంటది. ఇప్పుడే కొట్టానే ఉంచు అని అంటా ఉంటాను నేను. <laughs> కొన్ని కొన్ని నవ్వొస్తూ ఉంటాయి అన్నమాట అండి. అలానే కొబ్బరి మామిడికాయ పచ్చట్లో నేను ఈరోజు ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయకుండా కొబ్బరి, మామిడికాయ, ఉప్పు ఈ మూడు కలిపి మిక్స్ చేసి శైలాస్ కిచెన్ వాళ్ళ కారం వేసానండి. ఈ కారం భలే బాగున్నదండి. ఆవకాయ పచ్చడి కోసం తెప్పించానని అప్పుడు మీకు వీడియోలో కూడా చెప్పాను కదా. చాలా ఘాటుగా చాలా కారంగా ఉంటుందండి. అప్పుడప్పుడు ఈ పచ్చి కారాన్ని వాడేటప్పుడు ఈ కారాన్ని వాడుతున్నాను అనమాట. అంత జస్ట్ ఒక్క స్పూనుడు వేస్తే సరిపోయిందండి. మేము కూరల్లోకి మసాలా కారం వాడతామన్నమాట అండి. నేనేం పట్టించనండి, మాకు మిల్లులోనే దొరుకుతుంది ఫ్రెష్ది. పసుపు, కారం ఇవి రెండు కూడా మిల్లు నుంచే తెచ్చుకుంటాం. పచ్చికారం కూడా మిల్లులో దొరుకుద్దండి, కానీ అంత ఘాటు ఉండదు ఇక్కడ కారం. శైలాస్ కిచెన్ వాళ్ళది ఏంటంటే చాలా ఘాటు, చాలా కారంగా చాలా బాగుంటుందన్నమాట. ఎస్పెషల్లీ పచ్చళ్ళకి చాలా బాగుంటుందండి. పచ్చడి కూడా తాలింపు పెట్టేసేసి పప్పు మామిడికాయని మెదుపుతున్నాను అనమాట అండి. ఈసారి పప్పులో టెంక కూడా వేశాను. ఏమండి పప్పులో మామిడికాయ టెంక వేసుకోవటం మీకు ఇష్టమా అండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఆ టెంకని పప్పుతో సహా తినటం అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. అందుకనే ఈరోజు టెంకను కూడా వేసా. ఎట్లా అయినా మన పెరట్లో మామిడికాయ కదండి, టెంకను కూడా పారేసే పని లేదనమాట. అసలు రుచిగా ఉండాలే కానీ తొక్కను కూడా పారేయమన్నమాట. <laughs> ఎట్లయినా సొంత అనేసరికి అంత అబ్బడం అనమాట అండి మనకి.
వచ్చింది కదా, నీళ్ళు పోయకండిలేండి.
వంట చేస్తూ ఉంటే పిన్నిగారు పిలుస్తున్నారనమాట. పెద్ద ఆంబోతు వచ్చిందండి, నీళ్లు జల్లేసేస్తున్నాను బయటికి వెళ్ళిపోద్దులేండి అంటున్నారు. వద్దులేండి నీళ్లు పోయకండి అని చెప్పి దాణా కలుపుతూ ఉన్నాను అనమాట అండి. ఈ దాణాని పొడిగా పెట్టామనుకోండి మొత్తం అంతా చెదర చేసేస్తుంది అనమాట. అంటే వాటి ముక్కు పుటాల్లోంచి గాలి వస్తుంది కదా, ఎగిరి అంతా తుళ్ళి అవతల పడిపోతూ ఉంటుంది. అందుకనే నీళ్లతోటి కలిపి పెడితే అవి ఇష్టంగా తింటాయి అనమాట అండి. కొద్దిగా పలచగా చేశాను. ఇది కొత్త ఆంబోత్ అనుకుంటండి. పైగా ఇది చాలా పెద్ద వయసు ఆంబోత్ అనుకుంటా. దాని కొమ్ములు చూస్తే నాకు అర్థమవుతుందండి.
ఇక ఆబోతుకి ఆహారం పెట్టి అక్కడ కొద్దిసేపు ఉన్న తర్వాత పప్పు తాలింపు వేయాలని ఇక లోపలికి వచ్చానండి. వంట పని ఇంతటితోటి పూర్తి అయ్యింది. వంట పని మాత్రమే నేను చేసుకుంటానండి. క్లీనింగ్ సెక్షన్ అది సరి చేయటం అంతా కూడా వరమే చూసుకుంటుంది. మన వంట పని అంతా అయ్యేసరికి వంటిల్లు కాస్త యుద్ధక్షేత్రంలాగా ఉంటుందండి, గందరగోళంగా. మా వరం మొత్తం అన్నీ సర్దుకుంటుంది అనమాట. అలానే ఈవేళ కోడిగుడ్డు పొరుటు కూడా చేసింది. ఆ తర్వాత మొత్తం అన్నీ నీట్గా సర్దేసి హాట్ బాక్సుల్లోకి అన్నీ తీసి పెట్టేస్తుంది అనమాట అండి టేబుల్ మీద. ఇక ఈరోజు వంటలు హాట్ బాక్స్లో పెట్టేసేసిందండి, వరం పెట్టేస్తుంది. మామిడికాయ పప్పు, కొబ్బరి మామిడికాయ పచ్చడి, కోడిగుడ్లు పొరుటు. మా మరిది గారికి పులుపు ఎక్కువ ఇష్టం ఉండదండి, ఆయన కోసం అని చెప్పి కోడిగుడ్లు పొరుటు వరం వేసిందనమాట. నాకు మా వారికి ఇద్దరికి కూడా కొంచెం పులుపు కూరలు ఇష్టంగానే తింటామండి. మా మరిది గారు మాత్రం ఆ పులుపులకి చాలా దూరం అనమాట. ఇట్లా ఎక్కువగా ఒకటి రెండు కూరలు కూడా పులుపుయ్యే వండుకున్నాము అని అంటే కంపల్సరీ ఆయనకు ప్రత్యేకంగా వండాల్సిందే అండి. ఇంతలోకి మా వారు బజార్ నుంచి వచ్చారనమాట అండి. అంటే లంచ్ టైం అయింది. ఆయన వస్తూ అంటున్నారు, ఏంటి వెంకన్న స్వామి పడుకునే ఉన్నాడు ఇక్కడే, వెళ్ళలేదేంటి అని. అప్పుడు అర్థమైంది అనమాట అండి, ఓహో ఈవేళ వెంకన్న స్వామి మన ఇంటికి భోజనానికి వచ్చినట్లున్నాడు అని. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే ఈరోజు మన పెరట్లో అరటి చెట్టుని నారాయణ స్వరూపంగా పూజ చేసుకున్నాను. అట్లానే మన పెరట్లో కాసిన పునాస్కప్పు మామిడికాయతోటి పప్పు వండాను, పచ్చడి వండాను. అది మనమే తింటే కొంచెం ఆనందం అండి. మనం చేసింది తినటానికి వెంకన్న స్వామి వచ్చాడు అనే భావనే చాలా గొప్పగా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. కాకపోతే అన్నం తింటుందో తిందో నాకు తెలియదు, అందుకనే ఓ ముద్ద తీసుకెళ్ళి నోటి దగ్గర పెడితే చక్కగా తిందండి. అంత పెద్ద ఆబోతు కూడా చాలా శాంతంగా ఉన్నదనమాట అండి. ఓహో ఇది తింటుందనమాట అని అర్థమయ్యి మన పెరట్లో అరటి చెట్టు నుంచే ఒక అరటాకు కోసుకొచ్చి, అన్నం అయితే ఓకే అండి, మరి పప్పు పచ్చడి ఇటువంటివి తింటుందో తినదో ఇవి నాకేం తెలియదండి. అందుకనే అంత అన్నం, కొద్దిగా పప్పు, కొద్దిగా పచ్చడి, ఓ రెండు అరటిపళ్ళు, స్వీటు, అట్లానే నామకహ అంత పెరుగు కూడా వేశాను. పెరుగు బిళ్ళ కూడా వెయ్యాలంటారు కదండి, పెరుగు కూడా వేసి వెంకన్న స్వామికి భోజనం తీసుకెళ్ళానండి. ఇగోండి నేను వెళ్ళేసరికి చక్కగా హాయిగా పడుకుని ఉన్నది. అలికిడి అవ్వటమే లేచి తలెత్తి చూస్తోందండి. <laughs> అంటే మేము భోజనం తెస్తున్నామని అర్థమైనట్టుంది. ఇక ఆ భోజనాన్ని అరిటాకుతో సహా వెంకన్న స్వామి ఎదర పెడితే చక్కగా తిన్నదండి. ఒక్క మెతుకు కూడా కింద వేయలేదండి, అరిటాకుతో సహా తినేసేసాడు. నాకు అలా చూసుకుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే సాక్షాత్తు నారాయణ స్వరూపంగా ఈ వెంకన్న స్వామి మన గుమ్మంలోకి వచ్చి భోజనానికి వచ్చినట్లుగా పడుకుని ఉన్నాడండి. అది నాకు చాలా ఆనందం కలిగించిన విషయం. ఉదయం నుంచి కూడా ఆవులు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, వెళ్ళిపోతాయి. దాణా పెట్టంగానే తినేసి వెళ్ళిపోతాయి. మధ్యాహ్నం ఆబోతు వచ్చినప్పుడు పిన్ని గారు నీళ్లు జల్లుతున్నారు. వద్దులేండి, వదిలేయండి, అదే వెళ్తదిలే అని అన్నాను. దాణా పెట్టేశాను. తినేసి వెళ్ళిపోయిందేమో అని అనుకున్నా. కానీ మా వారు వచ్చేంతవరకు అంటే లంచ్ టైం వరకు అట్లా పడుకుని ఉండేసరికి, ఓహో! భోజనానికి ఈయన మన ఇంటికి వచ్చాడనమాట అతిథి అని చాలా చాలా ఆనందించానండి.
మా మా పెరట్లో మామిడికాయ నాయన, మన పెరట్లో మామిడికాయ వండాను వేళ. పప్పు అది తింటుందో తిందో అనుకున్నా. తినయ్యా.
అప్పుడే మా మరిది గారు కూడా వచ్చారండి. నువ్వు కారు అక్కడే పెట్టు, వెంకన్న స్వామి ఇక్కడ పడుకుని ఉన్నాడు అని చెప్పి కారు అక్కడే పెట్టించేసాను అనమాట అండి. అలానే అన్నం మనం పెట్టిన అన్నం ఆ వెంకన్న స్వామికి ఓ పక్కకు కూడా రాదండి. ఆయనకి ఇష్టమైన ఆహారం ఉంటుంది కదండి. దాణా కలిపాను, కుడితి కలిపాను, నీళ్లు పెట్టాను. అన్నీ కూడా చాలా ఇష్టంగా స్వీకరించినట్లు అనిపించిందండి. ఎందుకంటే నేను అన్నం పెట్టిన ఒక్క మెతుకు కూడా అటు ఇటు వేయకుండా చక్కగా అరిటాకుతో సహా కూడా తినేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఏదైనా అండి మన ఇంటికొచ్చే పశుపక్షాదులన్నీ కూడా వాటిల్లో కూడా నాకు భగవంతుడిని వెతుక్కోవటం, తద్వారా ఆనందం పొందటం అనేది నాకు హ్యాపీ విషయం అనమాట అండి. నేనేదన్నా ఆనందపడే విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవటం కూడా నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. ఏది ఏమైనా మన ఇంట్లో చక్కటి పుల్లటి మామిడికాయలు వచ్చే సంవత్సరం బాగా కాస్తాయని అర్థమవుతుందండి. అందరికీ చేతి నిండా పంచిపెట్టుకుందామండి, ఆవకాయ పచ్చడి పట్టుకోండి అని చెప్పి. <laughs> ఇక నేను పెట్టినవి అన్నీ తిన్న తర్వాత అట్లా లేచి నిలబడిందండి. ఆబోతు దగ్గరికి వెళ్ళాలంటే సాధారణంగా భయపడతాం కదండి. కానీ ఈయన చూడండి వెంకన్న స్వామి చాలా శాంతంగా ఉన్నాడనమాట. దండం పెట్టుకుని అవతలకొచ్చాను. నేను పెట్టినవన్నీ కూడా ఇష్టంగా తిన్న వెంకన్న స్వామి ఆశీర్వదించినట్లుగా చక్కగా శాంతంగా దిగి వెళ్ళిపోయాడండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.